Hello viewers, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. సో గాయస్, మీరు అందరూ తెలుసు, ఆల్రెడీ మనకి tally prime 3.0 మనకి రావడం జరిగింది మార్కెట్లో. దాంట్లో ఉన్న న్యూ ఫీచర్స్ ఏంటనేది మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. లాస్ట్ క్లాసెస్లో మీరు చూసుకుంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 గురించి క్లియర్ కట్గా మీతో డిస్కషన్ చేశాను. అవి చూసి మంచిగా నేర్చుకున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు పార్ట్ 4 గురించి డిస్కషన్ చేస్తాం. Okay, voucher entry keys. Okay, so దీంట్లో 3 న్యూ ఫీచర్స్ ఉన్నాయి. ఆ 3 న్యూ ఫీచర్స్ గురించి మీతో డిస్కషన్ చేస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఆల్రెడీ tally prime 2.1లో అడిషనల్ దాంట్లో కొన్ని తీసేసి న్యూ ఫీచర్స్గా మనకి tally prime 3.0లో యాడ్ చేశారు. సో వాటిలోకి వీటిలోకి కొన్ని మీరు డిఫరెన్సెస్ అనేది గమనించవచ్చు. అవి ఏంటో మీతో క్లియర్గా డిస్కస్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీతో ఇలాగే ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనా? డన్. Okay, done. చూడండి మనకి సో లోకేష్ ఇన్ఫోటెక్ అనేది మన institution, like training and job consultancy provide చేస్తాం, alias Tally Lokesh YouTube channel. Okay, done. దీంట్లో వచ్చిన న్యూ ఫీచర్స్ ఏంటంటే tally prime 3.0లో ఫీచర్స్ మనం చూసుకుంటే దీంట్లో 3 మన ఫీచర్స్ ఉన్నాయండి. అవి ఒక్కొక్కటి ఒకలా ఉపయోగపడతాయి. వాటితో మీకు క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. యా, ఇక్కడ చూడండి, వోచర్ ఎంట్రీ స్క్రీన్లో అనమాట మనకి modify GST, HSN and SAC related details while voucher entry. Okay, మనము ట్యాక్స్ అనేది కంపెనీ లెవెల్లో మనం సెట్ చేసుకోవచ్చు, లెడ్జర్ లెవెల్లో సెట్ చేయొచ్చు, ఐటమ్ లెవెల్లో సెట్ చేయొచ్చు. అంటే కంపెనీ లెవెల్లో ఒక పర్సంటేజ్ ఇచ్చి ఉంటాం. కావాలనుకుంటే దాన్ని మనం లెడ్జర్ లెవెల్లో మార్చుకోవచ్చు, లేదంటే ఐటమ్ లెవెల్లో కూడా మార్చుకోవచ్చు, లేదంటే కంపెనీ లెవెల్లో కూడా మార్చుకొని మనం ఎంట్రీస్ పాస్ చేయొచ్చు. అంటే GST number మనం చూసుకున్నట్లయితే ఇచ్చి ఉంటాం, HSN number మార్చుకోవచ్చు, మార్చుకొని ఎంటర్ పాస్ చేయొచ్చు. అంటే ప్రజెంట్ కరెంట్ బిల్ ఏదైతే ఉందో దాని వరకు మాత్రమే మనం మార్చుకొని ఎంట్రీ పాస్ చేయొచ్చు. అది మనం లెడ్జర్ లెవెల్ అయినా, కంపెనీ లెవెల్ అయినా, ఐటమ్ లెవెల్ అయినా మార్చి ఎంటర్ పాస్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. సో దానికే మనం modify GST, HSN and SAC related డీటెయిల్స్ని చెప్పుకోవచ్చు. తర్వాత సెకండ్ ఫీచర్ చూసుకుంటే insert delete copy voucher without impacting subsequent vouchers now. So add a voucher from day book. Day book నుంచి మనం వోచర్ని క్రియేట్ చేయొచ్చు. తర్వాత not jumping a number. Okay, ఇప్పుడు ఒక సీక్వెన్స్లో సేల్స్ని మనం క్రియేట్ చేసి ఉంటాం 1 నుంచి 10 వరకు. సో tally prime 2.1లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 సేల్స్ బిల్స్ ఎంటర్ చేసి ఉంటే వాటిలో 5th bill delete చేసాం అనుకోండి. సో ఆటోమేటిక్గా 6th bill 5కి, 7th bill 6కి, 8th bill 7కి అలా జంప్ అవుతాయి.
tally prime 2.1లో మనం చూసుకున్నట్లయితే. కానీ tally prime 3.0లో అలా జంప్ అవ్వవు. ఒకవేళ మీరు 1 నుంచి 10 వరకు సేల్స్ ఇన్వాయిసెస్ ఎంటర్ చేశారనుకోండి, వాటిలో 5th invoice delete చేశారు, కానీ 6th invoice 5కి రాదు, 7th invoice 6కి రాదు. అలా మనకి ఆప్షన్స్ దీనిలో ఉన్నాయి. సో నువ్వు ఏ బిల్ అయితే డిలీట్ చేసి ఉంటావో పలానా బిల్లు డిలీట్ చేసామని మనం ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. దీంట్లో ఇన్వాయిసెస్ జంప్ అవ్వవండి. దీంట్లో వచ్చిన అడిషనల్ ఫీచర్స్ ఏంటంటే అవే. tally prime 3.0లో ఇన్వాయిసెస్ జంప్ అవ్వవు. ఏ బిల్ నెంబర్ డిలీట్ చేస్తున్నామో అదే బిల్ నెంబర్ డిలీట్ అయినట్టుగా కనబడుతుంది. రిమైనింగ్ బ్యాక్ నుంచి ఫ్రంట్కి రావటం అలా జరగదు. ఆ ఫీచర్స్ మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. తర్వాత రీయూజ్ డిలీటెడ్ వోచర్ నెంబర్. నువ్వు సేల్స్ ఇన్వాయిస్ అయితే ఏదైతే డిలీట్ చేసి ఉంటావో అదే డిలీట్ చేసిన నెంబర్ మీద మళ్ళీ మనం ఇన్వాయిస్ని జనరేట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనకి tally prime 3.0లో వచ్చింది. ఈ మూడింటిని మనం ఎలా ఉపయోగించాలనేది మనం డిస్కషన్ చేస్తాం. సో తర్వాత రిటైన్డ్ డీటెయిల్స్ అనేది మనకు ఆప్షన్ హైలైట్ అయింది కదా tally prime 3.0లో. సో అది మనము ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో జంప్ అవ్వకుండా నెంబర్ సెట్ చేసుకుంటామో, ఒకవేళ మన tally prime 2.1లో జంప్ అవ్వాలి అనుకుంటే దానికి ఆప్షన్ వేరు ఉంటుంది. ఆ ఆప్షన్ పెట్టామనుకోండి, సో tally prime 2.1లో ఎలా జంప్ అవుతుంది నెంబరు, అదేవిధంగా tally prime 3.0లో కూడా జంప్ అవుతుంది. అలాగే సెట్ చేసుకోవచ్చు, మన చాయిస్. ఆ ఫెసిలిటీ కూడా దీంట్లో ఉంది. ఓకే, సో ఈ మూడు ఆప్షన్స్ ఎలా ఉపయోగపడతాయి అనేది మనం డిస్కషన్ చేస్తాం. First modify GST HSN and SEC related చూస్తే కంపెనీ లెవెల్లో మనం ఎంట్రీ ఎలా పాస్ చేయాలి, లెడ్జర్ లెవెల్లో ఎలా ఎంట్రీ పాస్ చేస్తాం, ఐటమ్ లెవెల్లో ఎలా మనము HSN నెంబర్ను మాడిఫై చేసుకోవచ్చు అనేది కూడా నేను మీతో డిస్కషన్ చేస్తాను. Okay, done. Okay అండి, tally prime 3.0 చూసుకున్నాం. Okay, done. So first నేను ఒక ఓచర్స్లోకి వెళ్తున్నాను. ఓకే, వెళ్ళిన తర్వాత లైక్ ఒక సేల్ ఇన్వాయిస్ పాస్ చేస్తున్నాను. అది కంపెనీ లెవెల్లో పాస్ చేస్తున్నానా, లెడ్జర్ లెవెల్లో పాస్ చేస్తున్నానా, లేదా ఐటెం లెవెల్లో పాస్ చేస్తున్నానా అనేది మీతో క్లియర్ కట్గా నేను షో చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ మీద ఎన్ని బిల్స్, ఎన్ని సేల్స్ ఇన్వాయిస్ ఎంటర్ చేస్తున్నానో ఒకసారి డే బుక్లో వెళ్ళి చూపిస్తాను. ఓకే, 1 2 3, తర్వాత ఇక్కడ 4 5, 5 ఇన్వాయిసెస్ నేను పోస్ట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ మీద 5 ఇన్వాయిసెస్ నేను పోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు 6th invoice నేను పోస్ట్ చేయాలి. 6th invoice. So present నేను ఇక్కడ GST registration వచ్చేసి కర్ణాటక ఉంది, కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉంది. ఇప్పుడు మీరు కాంట్రాలోకి వెళ్తే ఇక్కడ కూడా GST registration చూపిస్తుంది. పేమెంట్లోకి వెళ్తే ఇక్కడ కూడా GST registration చూపిస్తూ ఉంది. తర్వాత రిసిప్ట్లోకి వెళ్తే ఇక్కడ కూడా GST registration చూపిస్తూ ఉంది. మనకి ఈ విధంగా GST registrations అనేది పర్చేజ్లో వెళ్ళినా, సేల్స్లోకి వెళ్ళినా, కాంట్రా ఎఫ్ పేమెంట్ రిసిప్ట్లో వెళ్ళినా ఇక్కడ షో చేస్తుంది. మీకు అది గమనించాలి. ఇప్పుడు సేల్స్లోకి వెళ్తున్నాను. ఓకే, ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్ తీసుకున్న కర్ణాటక రిజిస్ట్రేషన్ అని చూపిస్తుంది కాబట్టి ఇలా ఉండకూడదు కదా. సో మనం ఏం చేద్దాం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు వచ్చిందా? ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ వచ్చేసిందా? ఓకే. సో బిల్ నెంబర్ 6 కదా, ఇక్కడ నేను ఎంట్రీ పాస్ చేస్తున్నాను. Kavya traders sales item 10 ఇస్తున్నాను, 1500 CGST HGST. So ఇప్పుడు ఈ యొక్క ఇన్వాయిస్ అనేది మీకు కంపెనీ లెవెల్లో, లైక్ మన కంపెనీ లెవెల్లో అయినా జిఎస్టీ నెంబర్ను తీసుకోవచ్చు, హెచ్ఎస్ఎన్ నెంబర్ని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ లెడ్జర్ లెవెల్లో కూడా మనము మార్చుకోవచ్చు హెచ్ఎస్ఎన్ నెంబరు. తర్వాత ఐటెం లెవెల్లో కూడా హెచ్ఎస్ఎన్ నెంబర్ అనేది మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇది ఏ లెవెల్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ పోస్ట్ తీసుకుంది అనేది మనం చెక్ చేయాలి అంటే ఇక్కడ మనము రైట్ సైడ్లో రిలేటెడ్ రిపోర్ట్స్ ఉంది, Alt+A GST analysis, ఇది క్లిక్ చేస్తే ఇది కంపెనీ లెవెల్లో తీసుకుందా, లెడ్జర్ లెవెల్లో తీసుకుందా, ఐటెం లెవెల్లో తీసుకుందా అనేది ఇక్కడ చూడొచ్చు మనం. Alt F1 expand. ఇక్కడ చూడండి, ఇది స్టాక్ ఐటెం లెవెల్లో తీసుకుంది. ఓకే, 18% ట్యాక్స్తో స్టాక్ ఐటెం లెవెల్లో తీసుకుంది. ఇక్కడ 9101 హెచ్ఎస్ఎన్ నెంబర్ వచ్చేసి 9101. ఓకే, ఇది ఐటెం లెవెల్లో తీసుకుందండి. ఓకే, సో దీనికి కావాలంటే హెచ్ఎస్ఎన్ నెంబర్ మార్చుకోవచ్చు, హెచ్ఎస్ఎన్ నెంబర్ మార్చుకోవచ్చు. ఇక్కడ కంట్రోల్ ఎంటర్ ఇవ్వండి. కంట్రోల్ ఎంటర్ ఇచ్చేసి డైరెక్ట్గా లెడ్జర్ లెవెల్ వెళ్ళింది కదా. ఓకే, ఇప్పుడు హెచ్ఎస్ఎన్ నెంబర్ ఉంది కదా, ఇది కావాలంటే మార్చుకోవచ్చు నేను. ఫర్ ఎగ్జాంపుల్ 9101 ఉంది కదా, ఇక్కడ వచ్చేసి నేను 8521 అని ఇచ్చాను, ఎంటర్. సో తర్వాత కావాలంటే ఇక్కడ 18% ఉంది కదా, 28% అని యాడ్ చేసుకుంటాను. అంటే హెచ్ఎస్ఎన్ నెంబర్ మార్చాను, తర్వాత జిఎస్టీ ట్యాక్స్ కూడా మార్చాను. ఓకే, ఇప్పుడు చూడండి మారిందా లేదని తెలిసిపోతుంది. కావాలంటే related reports Alt+A Alt F1. చూసారు, ఇప్పుడు మనకి 18% కాస్త 28% మారిపోయింది. అంటే ఐటెం లెవెల్లో కూడా హెచ్ఎస్ఎన్ నెంబర్ని జిఎస్టీ నెంబర్ని ప్రజెంట్ ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవడానికి ఛాన్సెస్ ఉంది. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. చూసారా, మార్చాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ అది ప్రీవియస్ నేను మార్చాను కదా, అది 18% తీసుకుందా లేదు అంటే 12% అనేది తీసుకుందా చూడండి.
Okay, related reports Alt F1. చూడండి 28% తీసుకుంది. ఓకే, కావాలంటే దాన్ని మళ్ళీ మార్చుకోవచ్చు, కంట్రోల్ ఎంటర్. అంటే ఇక్కడ స్పెసిఫై డీటెయిల్స్ here అంటే ప్రజెంట్ ఏదైతే ఉందో అదే మనం తీసుకుంటున్నది. ఇప్పుడు 28 ముందు 18 ఉంది, 28 మార్చాను. ఇప్పుడు మళ్ళీ కావాలంటే HSN number మార్చుకుంటాను, 9101. ప్రీవియస్ ఏదైతే ఉండిందో ఫస్ట్ అదే పెట్టుకుంటాను. అంటే స్పెసిఫై డీటెయిల్స్ here అంటే మనకు ప్రజెంట్ ఏ పర్సంటేజ్ అయితే కావాలో ఆ ప్రజెంట్ని మనం తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నేను 18% తీసుకుంటాను, 18%. చూసారా, మళ్ళీ 18% మారిపోయింది. ఇలా మనకు ప్రజెంట్ ఇన్వాయిస్ ఏ HSN number కావాలి, ఏ పర్సంటేజ్ కావాలో ఆ విధంగా సెట్ చేసుకొని ఎంట్రీ పాస్ చేసుకో. ప్రజెంట్ చూడండి, ముందు 28 ఉంది, తర్వాత మళ్ళీ 18కి మార్చుకున్నాం. సో ఇలా ప్రజెంట్ మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో దాన్ని మనము మార్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది ఐటెం లెవెల్. ఓకే, ఇప్పుడు నాకు ఐటెం లెవెల్లో వద్దండి, ఇప్పుడు నాకు లెడ్జర్ లెవెల్లో ఇన్వాయిస్ని పాస్ చేయాలి. Okay, Kavya traders sales item CGST SGST related reports Alt F1. ఇప్పుడు 18% కదా, ఇది ఎలా తీసుకుంది? స్టాక్ ఐటెం లెవెల్లో తీసుకుంది. నాకు ఇలా వద్దు, నాకు లెడ్జర్ లెవెల్లో తీసుకోవాలి. అలాంటప్పుడు నేనేం చేయాలి? ఇక్కడ ఐటెం ఏదైతే ఉందో అది నార్మల్గా అది ఫస్ట్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, అది సెట్ చేసుకోలేకపోయినా ఫస్ట్ లెడ్జర్ లెవెల్కి వెళ్దాం. Control enter. Okay, control enter ఇచ్చాను, లెడ్జర్ లెవెల్కి వెళ్తున్నాను. అంటే యాజ్ ఫర్ కంపెనీ గ్రూప్ పరంగా తీసుకోకుండా స్పెసిఫైడ్ డీటెయిల్స్ ప్రజెంట్ నాకు ఏదైతే కావాలనుకుంటానో దాని ప్రకారంగా తీసుకోవాలనుకుంటాను. దీని యొక్క HSN number వచ్చేసి ఇక్కడ వచ్చేసి లైక్ 5678 అని పెట్టాను HSN number. ఇక్కడ కూడా as per company and group of లేకుండా స్పెసిఫైడ్ డీటెయిల్స్ here అంటే ప్రజెంట్ మనకి ఏదైతే కావాలనుకుంటో తీసుకోవాలి. ఇక్కడ 5% ఉంది కదా, 5 తీసేసి నేను 12% పెట్టుకున్నాను, 12. చూడండి మారిందో లేదో తెలుస్తుంది. ఇది ఏ లెవెల్లో తీసుకుందో షో చేస్తుంది చూడండి. ఇది ఐటెం లెవెల్లో తీసుకుందా లెడ్జర్ లెవెల్ తీసుకుందా అనేది తెలుస్తుంది. Alt F1. చూడండి ఇక్కడ అయినా ఏం తీసుకుంది, ఇక్కడ ఆ లెడ్జర్ లెవెల్లో మనం మార్చుకున్న ఐటెం లెవెల్లో షో చేస్తుంది కదా. ఒక్కసారి బ్యాక్ వచ్చేసి మనం మళ్ళీ ఎంట్రీ పాస్ చేద్దాం.
ఒకసారి రీఫ్రెష్ చేయాలి. రీఫ్రెష్ చేశారంటే ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. Alt F1 expand. ఇప్పుడు చూడండి, లెడ్జర్ లెవెల్లో తీసుకుంది. 1500కి 12% 90 రూపీస్ 90 రూపీస్ తీసుకుంది. సో HSN number 5678 చూసారా? ఇప్పుడు లెడ్జర్ లెవెల్లో తీసుకుంది. సేవ్ అంటే ప్రజెంట్ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్పెసిఫై పాత్ here అనే దాన్ని తీసుకుంటే ఆటోమేటిక్గా మారిపోతుంది. ఓకే, సో ఇది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం 12% తీసుకున్నాం కదా, దాన్ని మళ్ళీ 5%కి మార్చుకోవాలి. లెడ్జర్ లెవెల్లోనే మార్చుకోవాలి. కాగా ట్రేడ్స్ ఇస్తాను అంటే మళ్ళీ మార్చి ఎంట్రీ పాస్ చేస్తాం. CGST HGST. Okay, ledger level వెళ్తున్నాను, కంట్రోల్ ఎంటర్. ఇప్పుడు HSN number మారుస్తున్నా, 964 9654. ఇక్కడ వచ్చేసి నేను 28% ఇస్తున్నా. చూసారా, ఆటోమేటిక్గా మారింది. ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి related reports enter Alt F1. చూసారా, లెడ్జర్ లెవెల్లోనే 12 కాస్త 28% తీసేసుకున్నాను. అంటే ప్రజెంట్ స్క్రీన్ మనకి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా మార్చుకోవచ్చు. ఇది లెడ్జర్ లెవెల్. ఐటెం లెవెల్లో మార్చొచ్చు, లెడ్జర్ లెవెల్లో కూడా మార్చొచ్చు. ఇప్పుడు కంపెనీ లెవెల్లో మార్చాలి. కంపెనీ లెవెల్లో మార్చాలి. ప్రజెంట్ కంపెనీ లెవెల్లో ఏ పర్సంటేజ్ ఉందో చూద్దాం. F11కి వెళ్తున్నాను. Set and alter company GST rate and other details. Yes, ఇక్కడ చూడండి 1 2 3 4, ఇక్కడ 5% ఉంది కదా. ఓకే, కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. ఓచర్స్లోకి వెళ్ళి క్యాష్ ట్రాన్సాక్షన్స్ పాస్ చేస్తున్నాను. 1000 రూపీస్ ఇచ్చాను. CGST HGST. ఇది కంపెనీ లెవెల్లో తీసుకుందా, లేకుంటే లెడ్జర్ లెవెల్లో తీసుకుందా, లేదంటే ఐటెం లెవెల్లో తీసుకుందా అనేది రిలేటెడ్ రిపోర్ట్స్లో వెళ్ళి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ లెడ్జర్ లెవెల్ తీసుకుంది కదా, సో కాబట్టి అది కంపెనీ లెవెల్ తీసుకోవాలి. ఫస్ట్ సేల్స్ లెడ్జర్లోకి వెళ్దాం. వెళ్ళి ఇక్కడ స్పెసిఫై డీటెయిల్స్ ఉంది కదా, దాన్ని ఏం చేద్దామంటే యాజ్ ఫర్ కంపెనీ గ్రూప్ ఇచ్చేసారంటే అది కంపెనీ లెవెల్లో తీసేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు అది కంపెనీ లెవెల్లో తీసుకుందో ఎలా తీసుకుందో తెలిసిపోతుంది చూడండి.
సో ఇప్పుడు చూడండి, స్టాక్ ఐటెం లెవెల్ చూపిస్తుంది. ఇది కూడా ఏం చేయాలి, మీరు ఐటెంలోకి వెళ్ళి ఇది కూడా కంపెనీ లెవెల్లో పెట్టాలి. కంట్రోల్ ఎంటర్, ఆటోమేటిక్గా కంపెనీ లెవెల్ తీసేసుకుంటుంది as per company or stock related reports. So వచ్చింది ఇక్కడ company level. Okay, 1 2 3 4 2.50 2.50. Okay, control A save. ఇలా అండి, ఈ విధంగా మనకి modify GST HSN and SAC related details while voucher entry. కావాలంటే F11లో కూడా మనము HSN number మార్చుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఓకేనా, అక్కడ మార్చి పర్సంటేజ్ మార్చినా కూడా తీసేసుకుంటుంది. సో అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎస్, ఇక్కడ వచ్చేసి HSN number 4321 ఇచ్చాను. ఇక్కడ 5% ఉంది కదా, అది కాస్త 28% మార్చాను. Control A save, control A save. Yes, cash ఇస్తున్నాను, సేల్స్ ఐటమ్. చూసారా, 28% తీసుకుంది. అంటే కంపెనీ లెవెల్లో కూడా నేను ఇక్కడ ఏం చేశానంటే HSN number మార్చాను, తర్వాత మనకి ట్యాక్స్ కూడా మార్చాను. కంట్రోల్ ఏ సేవ్. ఈ విధంగా మార్చుకోవచ్చు. ఓకే, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. డన్. నెక్స్ట్ వన్ చూడండి, insert delete copy voucher without impacting subsequent vouchers now. Add a voucher from day book నుంచి యాడ్ చేయొచ్చు, not jumping a number. Okay, ఇప్పుడు ఒకసారి డే బుక్లో వెళ్తున్నా. ఓకే, డే బుక్లో వెళ్తే సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ట్రాన్సాక్షన్ 1 2 3, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 4 ఉంది, 6 7 8 9 10 11. ఓకే, మీరు tally prime 2.1లో చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ tally prime 2.1లో ఏదైనా ఒక వోచర్ని సేమ్ పర్సన్ వచ్చి సేమ్ ఐటమ్స్ సేమ్ వాల్యూస్కి పర్చేజ్ చేసినప్పుడు మనము Alt+2 use చేస్తాం. అంటే same person same value, just date ఒకటి మారిస్తే చాలనుకుని మనం ఎంట్రీ పాస్ చేస్తాం. తర్వాత నెంబర్ అనేది మనం మార్చుకోవాల్సి వస్తుంది. నెంబర్ అనేది మనం మార్చుకోవాల్సి వస్తుంది. దీంట్లో అలా ఉండదు. డిఫాల్ట్గా మనం ఎక్కడైతే కర్సర్ పెట్టి ఉంటామో ఆ కర్సర్ మీద నుంచి Alt 2 ఇచ్చామంటే మనకి ఇక్కడ 11 వరకు ఆల్మోస్ట్ ఆల్ పోస్ట్ చేసాం. 11 తర్వాత 12 అని ఆటోమేటిక్ అదే tally prime 3.0లో తీసేసుకుంటుంది.
ఓకే, సో ఆ ఫెసిలిటీ దీనికి ఉంది. బట్ tally prime 2.1లో అలా ఉండేది కాదు, మనం మార్చుకోవాల్సి వచ్చేది. ఓకే, ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు కావ్య ట్రేడ్స్ ఉంది, ఇక్కడ ఇది 9th number ఉంది, 9th number ఉంది కదా. ఇప్పుడు మనకు 12 నెంబర్లో సేమ్ 1920తో సేమ్ ఇన్వాయిస్ జనరేట్ అవ్వాలి. 12 అంటే నేను మార్చకుండానే డిఫాల్ట్గా ఆటోమేటిక్గా తీసేసుకోవాలి. ఇప్పుడు 9 దగ్గర కర్సర్ పెట్టాను, Alt 2 ఇస్తాను. చూసారా, ఆటోమేటిక్గా 12 నెంబర్ తీసేసుకుంది ఇక్కడ, ఆటోమేటిక్గా 12 నెంబర్. సో డేట్ మార్చితే మా రియల్ టైంలో అయితే మార్చుకోండి, లేదంటే అవసరం లేదు. అంటే సేమ్ పర్సన్ సేమ్ ఐటెంతో సేమ్ అమౌంట్తో వచ్చాడు. ఓకే, ఇన్వాయిస్ నెంబర్ ఆటోమేటిక్గా 12th అని అదే తీసేసుకుంది. ఓకే, ఇప్పుడు కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తాం. వచ్చిందా సేమ్ ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి. తర్వాత కావాలంటే మళ్ళీ ఇప్పుడు 3 నెంబర్ దగ్గర కర్సర్ పెట్టాను, అంటే 1180, Alt 2 ఇస్తాను. ఇప్పుడు మనం 12 అయిపోయింది, 13 నెంబర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, Alt 2. చూసారా, సేమ్ వాల్యూ 1180, 13 నెంబర్ వచ్చేసింది, కంట్రోల్ ఏ సేవ్. చూసారా, 1180 సేమ్ వాల్యూ వచ్చేస్తుంది. ఈ విధంగా డే బుక్ నుంచే ఇన్సర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏమన్నాడు, డిలేట్ అన్నాడు. డిలేట్. సో ఇక్కడ డిలేట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఏపీ ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్లో టోటల్గా 13 ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేశారు. మీరు ఈ 13లో 10వ ట్రాన్సాక్షన్స్ డిలీట్ చేశారు అనుకోండి, ఆ 11 కాస్త 10కి పోతుంది, 12 కాస్త 11కి వస్తుంది, 13 కాస్త మనకి 12కి వస్తుంది. ఇలా ఇన్వాయిస్ జంప్ అయ్యేటివి ఎక్కడ tally prime 2.1లో అలా జంప్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంది. కానీ tally prime 3.0లో అలా జంప్ అవ్వవు. నువ్వు ఏదైనా డిలీట్ చేసావనుకో, ఆ డిలీట్ చేసింది ఏ నెంబర్ అనేది నెక్స్ట్ ఎంట్రీ అంటే 10వ నెంబర్ డిలీట్ చేస్తే 11 అలాగే ఉంటుంది, 9 అలాగే ఉంటుంది, 12 13 కూడా అలాగే ఉంటుంది. బట్ 10వ నెంబర్ డిలీట్ చేసావని నీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఆ ఫెసిలిటీ దీంట్లో ఇచ్చాడు. ఓకే, కావాలి అంటే మళ్ళీ దాన్ని డిలీట్ చేసిన దాన్ని మళ్ళీ రిలీజ్ కూడా మళ్ళీ బ్యాక్ తెచ్చుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది. ఓకే, అది గుర్తుపెట్టు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి 6th number ఏదైతే ఉందో దీన్ని డిలీట్ చేస్తున్నాను. 19,200 బిల్లు ఉంది కదా, ఇది ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ సంబంధించి 6వ బిల్లు నేను డిలీట్ చేస్తున్నాను. Alt D అంటారు. చూసారా, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది, 5 ఉంది. సో తర్వాత ఏపీ కదా 6 లేదు, 7 8 9 10 11 12 13 అలాగే ఉన్నాయి చూడండి. నెంబర్స్ ఏం జంప్ అవ్వలేదు, నెంబర్స్ ఏమీ జంప్ కాలేదు, అలాగే ఉన్నాయి. మీరు అది గమనించాలి. ఓకే, సో తర్వాత లాస్ట్లో చూస్తున్నాను 12వ బిల్లు ఉంది కదా, ఇది కూడా డిలీట్ చేస్తున్నాను, Alt D.
చూసారా, 13 అలాగే ఉంది. 13 కాస్త 12 కాలేదు. 6వ బిల్లు 12వ బిల్లు డిలీట్ చేశాను, కానీ అవి రెండు డిలీట్ చేసినట్టు మనకు కనపడతాయి. అవి ఏం నెంబరింగ్ అనేది జంప్ కాదు. tally prime 2.1లో అయితే జంప్ అవుతాయి. ఏదైనా ఒక నెంబర్ డిలీట్ చేసామంటే దాని నెక్స్ట్ నెంబర్ పైకి వచ్చేస్తుంది. అలా దీంట్లో లేదు. ఓకే, అది మీరు గమనించాలి. Okay, so done. Okay, తర్వాత ఏముంది, Reuse deleted voucher numbers. Okay, ఆ డిలీట్ చేసిన నెంబర్స్ని నేను మళ్ళీ బ్యాక్ తీసుకొని రావాలి. ఎలా? ఓకే, సేమ్ వాల్యూస్ అనేది తీసుకొని రావచ్చు, లేదంటే ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా ఎంట్రీ పాస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, వోచర్లోకి వెళ్తున్నాను. సో ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్లోనే మీరు కర్సర్ పెట్టుకోవాలి. తర్వాత మోర్ డీటెయిల్స్లోకి వెళ్దాం. మోర్ డీటెయిల్స్ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, వోచర్ నెంబర్ డీటెయిల్స్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మనం చేసింది Andhra Pradesh. Select unused voucher numbers, ఇది క్లిక్ చేస్తే రెండింటిని డిలీట్ చేశాను, రెండింటిని మనం బ్యాక్ తీసుకురావచ్చు. ఓకే, సో డన్. ఒకటి 13, ఒకటి 7, 13 లైక్ చూడండి 6 are 12. First 6 ఇస్తున్నాను. చూసారా, అదే 6 నెంబర్ మీద మళ్ళీ మనం ఎంట్రీ పాస్ చేయొచ్చు. సేమ్ వాల్యూస్ కైనా పాస్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా వాల్యూస్ కైనా పాస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ మోర్ డీటెయిల్స్, ఒకటి ఆల్రెడీ వచ్చేసింది, మరొకటి కూడా రప్పిద్దాం. 12th one. ఒకసారి బ్యాక్ వెళ్ళి చూద్దాం, వచ్చిందో లేదో తెలిసిపోతుంది. చూసారా, లాస్ట్లో వచ్చినాయా 6th one 12th one. అంటే వాల్యూస్ నేను అమౌంట్లు పాత టైం వేయలేదు, కొత్త అమౌంట్లు వేశాను. ఒకవేళ పాత అమౌంట్లో మీకు గుర్తుంటే అదే అమౌంట్లు ఎంటర్ చేసినా మళ్ళీ అదే నెంబర్ మీద రీయూజ్ డిలీటెడ్ కంటెంట్ ఏదైతే ఉందో అది మళ్ళీ బ్యాక్ తీసుకురావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీంట్లో మీకు ఒకటి చెప్పున్నాను ఇంపార్టెంట్ పాయింట్. అది ఏంటి అంటే, మీకు ఓచర్స్లోకి వెళ్ళి ఓచర్ టైప్లోకి వెళ్ళి సేల్స్లోకి వెళ్తే define multiple number ranges series for vouchers ఇది ఎస్ పెడితే ఆంధ్రప్రదేశ్. ఇక్కడ చెప్పాను రిటైన్ ఒరిజినల్ వోచర్ నెంబర్, ఇది కొత్తగా వచ్చింది ఫీచర్. అంటే ఇది తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి సార్ అంటే, ఏదైనా ఒక నెంబర్ మీరు డిలీట్ చేశారంటే దాని నెక్స్ట్ నెంబర్లో పైకి రావు. ఏ నెంబర్ డిలీట్ అయిందో పలానా నెంబర్ డిలీట్ అయింది అనేది మనకు ఐడెంటిఫికేషన్ అవుతుంది. ఏది ఈ ఆప్షన్ పెట్టడం వల్ల, రిటైన్ ఒరిజినల్ వోచర్ నెంబర్ పెట్టడం వల్ల. అలా కాకుండా రీనేమ్ వోచర్స్ అని పెట్టామనుకో, మనకు tally prime 2.1లో ఎలా ఉండిందో ఏదైనా నెంబర్ డిలీట్ చేసామంటే దాని నెక్స్ట్ నెంబర్ ముందుకు వస్తుంది. అంటే 10వ నెంబర్ డిలీట్ చేసామనుకో 11వ నెంబర్ 10వ నెంబర్కి వస్తుంది, 12వ నెంబర్ 11కి వస్తుంది. అలా ఆప్షన్స్ ఉన్నాయి దాంట్లో. దీంట్లో కూడా ఉంది అది. ఆ విధంగా రీనేమ్ వోచర్స్ అని పెట్టామనుకో సేమ్ అదే ఫీచర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ రీనేమ్ వోచర్ కర్ణాటక దానికి పెట్టాను. ఇక్కడ చూసారా, రీనేమ్ వోచర్స్ అని కర్ణాటక దానికి పెట్టాను. మీకు డిఫరెన్స్ అంటే తెలుస్తుంది చూడండి. ఇప్పుడు కర్ణాటక మీద నేను ఒక 4-5 ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తాను. Karnataka, okay. So KA 003, so fourth one pass చేస్తున్నా, ఫిఫ్త్ వన్ పాస్ చేస్తున్నా. ఓకే, ఒకసారి వెళ్ళి డే బుక్ వెళ్ళండి. కర్ణాటక ట్రాన్సాక్షన్స్ ఎక్కడ ఉన్నాయి ఇక్కడ చూడండి. KA 001, KA 002, KA 003, KA 004, KA 005. Okay, ఇంకా రెండు పాస్ చేస్తాను కర్ణాటక సంబంధించి, మీకు డిఫరెన్స్ అర్థం అవడానికి. నేనేం ట్యాక్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు, నార్మల్గా సేవ్ చేసేస్తాను. ఓకే గైస్ చూడండి, KA Karnataka 3 4 5 6 7 8. ఇప్పుడు నేను చూపించాను కదా. ఇప్పుడు నేను ఫిఫ్త్ వన్ డిలీట్ చేస్తే ఆ సిక్స్త్ వన్ కాస్త 5కి వస్తుంది, 7 6కి వస్తుంది, 8 7కి వస్తుంది. చూడండి 25,600 కదా, ఆల్ టు డి. చూసారా, వెళ్ళిపోయిందా? ఇప్పుడు చూడండి ఫిఫ్త్ 20,000 ఆల్ టు డి. చూసారా, సెవెంత్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ డిలీట్ చేస్తున్నా, ఫోర్త్ వన్. చూసారా, సిక్స్త్ లేదు. కర్ణాటక సంబంధించి మనకి మళ్ళీ 3 డిలీట్ చేస్తున్నా, చూసారా, ఇలా జంప్ అవుతున్నాయి చూడండి. సో ఈ విధంగా మనము 7th number 6th వస్తుంది, 6th number 5కి వస్తుంది, 5 నెంబర్ 4కి వస్తుంది, 4 నెంబర్ 3కి వస్తుంది, 3 నెంబర్ 2కి వస్తుంది. ఆ విధంగా ఎంట్రీస్ అన్నీ డిలీట్ అయిపోతాయి. ఓకే, ఇది ఇలా యూజ్ చేస్తే ఎలా, ఈ నెంబర్ ఇది పెట్టుకుంటే, రీనెంబర్ ఓచర్స్ పెట్టుకుంటే ఒక 10 సేల్స్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తే నువ్వు 5వ నెంబర్ డిలీట్ చేసావంటే 6వ నెంబర్ 5కి వస్తుంది, 7వ నెంబర్ 6కి వస్తుంది, 8వ నెంబర్ 7కి వస్తుంది, లాస్ట్కు 10 నెంబర్ నుంచి 9వ నెంబర్కి వచ్చేస్తుంది. అలా రీనెంబర్ ఓచర్స్ పెట్టుకోవడం వల్ల వచ్చే effect. But retain original voucher number పెట్టుకుంటే నువ్వు ఏదైతే డిలీట్ చేసావో అది పర్టికులర్గా తెలుస్తుంది. ఆ ఆప్షన్స్ కూడా దీంట్లో ఉన్నాయి. ఓకే గైస్, ఈ క్లాసెస్ మీకు మంచిగా అర్థమైన అనిపించే మన క్లాస్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందరికి రావడం జరుగుతుంది. Okay, thank you very much. Me tally Lokesh.